ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా రక్షకుడు ప్రభు అయిన యేసు నామం అడిగి వేడుకొంచున్నాం, ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము యోహాను రాసినటువంటి రెండో పత్రిక ఐదవ వచనంను గమనించినట్లయితే ప్రేమ గూర్చినటువంటి ఆజ్ఞను ఆ సంఘపు అమ్మగారికి యోహాన్ భక్తుడు రాస్తున్నారు. ఈ మాట యేసు ప్రభుల వారు యోహాను సువార్తలో కూడా వెల్లడిస్తారు. నేను మీకు మరొక ఆజ్ఞనిచ్చుచున్నాను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సూచనో సలహానో కాదు, ఆజ్ఞనిస్తున్నాను. ఇంపరేటివ్ అంటే తప్పకుండా విధేయత చూపాల్సింది, చేయవలసినటువంటిది. ప్రేమ ఆజ్ఞ. యేసు ప్రభుల వారిని ఒక శాస్త్రి శోధించాలని వచ్చి, అయ్యా దేవుని వాక్యంలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది? యేసు ప్రభుల వారు చెప్తాడు, నీ ప్రభువు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి, మొదటి ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ప్రేమ ప్రధానమైనటువంటి ఆజ్ఞ వాక్యంలో. యోహాను భక్తుడు యోహాను రాసిన మొదటి పత్రికలో దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, గాడ్ is love. యోహాను సువార్తలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుని గురించి తెలియజేయడానికి యోహాన్ గారు దేవుడు లోకాన్ని, తన బిడ్డల్ని ఎంతగా ప్రేమించుతారు, ఎంతగా ఇష్టపడుతున్నారు, వారి గురించి ఎందుకు ఇంతగా ప్రయాసపడుతున్నారంటే వీటన్నిటికి కారణం ప్రేమ అని తెలియజేస్తున్నారు. ఇక్కడ సంఘానికి ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటంటే దేవుని ప్రేమించాలి, తోటి వారిని ప్రేమించాలి. ఈ అంత్యకాలంలో అనేక సమస్యలు రావడానికి కారణం ప్రేమ కరువైపోయినటువంటి సమాజంలో జీవిస్తూ ఉన్నాం. మొన్నటి రోజున ఒక న్యూస్లో గమనించినట్లయితే, ట్విట్టర్లో కానీ అనేక సోషల్ మీడియాలో చూస్తే, ఆహారము ఆకలి అయితే బ్రతకడం కొరకే మనం ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని పనులు ఏం చేసినా బ్రతకడం కొరకు, ఆహారం కొరకు ప్రాముఖ్యమైంది. కానీ ఆహారము ఎక్కడ చూసినా కల్తీయే. చిన్నపిల్లల వస్తువుల్లో కల్తీ, పెద్దవారి దాంట్లో కల్తీ, మందుల్లో కల్తీ, అన్నీ కల్తీ అని చూస్తూ ఉంటాం. అయ్యో, మరి ఇది కల్తీ చేస్తే ఇతరులు నష్టపోతారు, ఇతరుల ఆరోగ్యం పాడవుతుంది, ఇతరులు శ్రమ పడతారు, అటువంటి ఆలోచన రావట్లేదు. ఈ దినాన భూమి మీద అనేక సమస్యలకు కారణం ప్రేమ లేకపోవడం. యేసుప్రభుల వారు ఆనాడు మనల్ని హెచ్చరించినారు ఆయన భూమి మీద పరిచర్యలో, అంత్య దినములలో ప్రేమ, అనేకులలో ప్రేమ చల్లారిపోవును.
అక్రమం విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతూ ఉంది. ప్రేమ చల్లారిపోతుంది కనుక ద్వేషం, ప్రేమ చల్లారిపోతుంది కనుక కోపం, ప్రేమ చల్లారిపోతుంది కనుక దొంగతనాలు, హత్యలు అన్నదమ్ముల్లో, అక్కచెల్లెల్లో, భార్య భర్తల్లో, కుటుంబ సభ్యుల్లో, సంఘాలలో, సమాజంలో, వ్యాపారంలో ప్రతి చోట. కారణం ప్రేమ లేనటువంటి సమాజం. ఎందుకు ఈ దినాన సువార్త ఎంత ప్రాముఖ్యమైందంటే దేవుడు మనల్ని ప్రేమించినారు. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే అది వెతికి వచ్చినటువంటి ప్రేమ. మనం వెతికి వెళ్ళలే, వెతికి వచ్చినటువంటి ప్రేమ, మనల్ని వెతికి రక్షించినటువంటి ప్రేమ, మనల్ని హక్కున చేర్చుకున్నటువంటి ప్రేమ, ఆదరించినటువంటి ప్రేమ, బాగు చేస్తున్నటువంటిది. ఆ ప్రేమ ఇతరులకు అందించడమే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. మనల్ని మనము ఏ రీతిగా ప్రేమించుకుంటున్నామో బైబిల్లో పౌలు గారు ఒక పోలికను తెలియజేసినారు. దేవునికి సంఘానికి మధ్య ఉన్నటువంటి ప్రేమ భార్య భర్తల్లో ఉన్నటువంటి ప్రేమ అని తెలియజేసినారు. తెలియజేస్తూ ప్రతివారు తన భార్యను లేదా తన భర్తను ఏ రీతిగా ప్రేమించాలంటే తమ సొంత శరీరాన్ని ప్రేమించుకున్నట్టుగా. సొంత శరీరాన్ని ప్రేమించుకోవడం అంటే తలనొప్పి వస్తే అయ్యో శరీరానికి తలనొప్పి వచ్చిందని దాని కొరకు తలనొప్పి తగ్గడం కొరకు ప్రయాసపడతారు. టాబ్లెట్ తీసుకోవడమా, టీ తాగడమా, ఇంకేదైనా అమృతాంజనం జండుబాం రాయడమా, అంటే దానికి సంరక్షణ, దానికి పోషణ, దానికి కావలసినటువంటి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే రీతిగా తోటి వారిని ప్రేమించడం అంటే మనల్ని మనం ప్రేమించుకున్నటువంటి రీతి, మన పోషణ గురించి, సంరక్షణ గురించి, మన నెమ్మది గురించి, మన ఆనందం గురించి, మన సంతోషం గురించి ఏ రీతిగా ఆలోచన చేస్తున్నామో ఇతరుల పట్ల అటువంటి భావన కలిగి ఉండాలి. మన కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మన తోటి వారి కొరకు ప్రార్థన చేయాలి. ఈ దినాన ప్రార్థించే సంఘాలు కరువైపోతూ ఉన్నాయి. ఈ దినాన ఇతరులను ప్రేమించేటువంటి హృదయాలు కరువైపోతూ ఉన్నాయి. మనలో మన వారిని ప్రేమించుకోలేకపోతూ ఉన్నాం. ద్వేషము, అసూయతో నిండిపోయినటువంటి జీవితంలో మనం కొనసాగుతూ ఉన్నాం. అంత్య దినాల్లో అనేకమైన సమస్యలు చూస్తూ ఉన్నాం. ఈ సువార్త యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం దేవుడు లోకాన్ని నశించిపోతున్న వారిని వెతికి వచ్చినటువంటి ప్రేమ, పరలోకాన్ని విడిచిన ప్రేమ, మనల్ని ఏ రీతిగానైనా బాగు చేయాలని ఇష్టపడినటువంటి ప్రేమ. ఆ ప్రేమను మనం కనబరచాలి. ఈరోజు హింసలు చెలరేగడానికి కారణం లోకంలో ప్రేమ దినదినం కరువైపోతుంది, స్వార్థం నిండిపోతూ ఉంది, ప్రేమ లేనటువంటి జీవితం, అక్రమంతో కూడినటువంటి జీవితం.
భయంకరమైనటువంటి దినాల్లో క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఆ ప్రేమను మన జీవితాల్లో కనబరచాలి. ఆ ప్రార్థనాయుతమైనటువంటి జీవితాన్ని కనబరుస్తూ లోకానికి మనం క్రీస్తు ప్రేమను చాటువారుగా ఉండుటకు దేవుడు తన కృపను కలగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. రానున్న దినములన్నింటిలో నా తండ్రి నీ వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.